నమస్తే వెల్కమ్ టు న్యూస్ నేను అనుష చూద్దాం కామారెడ్డి జిల్లా బెర్కూర్ మండల కేంద్రంలో వాహనాలు చెక్ చేస్తుండగా ఇద్దరు అనుమానితులు పోలీసులను చూసి పారిపోతుండగా పోలీసులు వెంబడించి పట్టుకుని విచారించగా వీరు బైక్ దొంగలని తేలింది ఇంటి ముందర పార్క్ చేసిన టూ వీలర్ వాహనాల యొక్క హ్యాండిల్ బ్రేక్ లాక్ తీసి దొంగిలిస్తారని ఇరవై ఆరు వాహనాలను దొంగిలించినట్లు డిఎస్పీ సత్యనారాయణ తెలిపారు

లేని పల్సర్ బైక్ తోటి ఇద్దరు అనుమానిత వ్యక్తులు అక్కడికి వచ్చారు ఆ సమయంలో మన పోలీసు వారిని చూసి పాల్పోతుండగా ఎస్ఐ గారు సిబ్బంది వారిని వెంబడించి పట్టుకొని వెరిఫై చేయగా ఆ విచారణలో వారిద్దరు పేర్లు అబ్దుల్ హయాజ్ ఖాన్ రెండో వ్యక్తి పేరు సమీరుద్దీన్ అని తెలిసింది వీరిద్దరూ బోధన చెందిన వాళ్ళు వీళ్ళు గత నెల రోజుల నుంచి కామారెడ్డి జిల్లా మన నిజామాబాద్ జిల్లా మరియు సంగారెడ్డి జిల్లాలో పలు పోలీస్ స్టేషన్లల్లో మొత్తం ఇరవై ఆరు బైక్స్ని ఎవరైతే ఇంటి ముందు రాత్రి సమయంలో ఇంటి ఇంటి ముందు పెట్టి తెల్లవారి సరికి వీళ్ళు మోటార్ సైకిల్స్ ఎవరైనా తక్కువగా రేటుకు వస్తుందని ఆశపడి ఎవరైనా తీసుకుంటే ఇలాంటి వీళ్ళు చేసిన నేరం వాళ్ళు కూడా దొంగతనం నేరం కిందనే పరిగణించబడుతుంది కాబట్టి డాక్యుమెంట్స్ లేని ఏ మోటార్ సైకిల్స్ ఎవరు కూడా తీసుకోకూడదు